ఒకే ఒక్క మూవీతో టాక్ ఆఫ్ the టౌన్గా మారాడు సిద్ధు జొన్నలగడ్డ. ఆయన నటించిన dj tillu సినిమా ఎంత సెన్సేషనల్ హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఆ మూవీకి ముందు కృష్ణ అండ్ his లీల, కల్కి, మా వింత గాథ వినుమా లాంటి కొన్ని సినిమాలు చేసినప్పటికీ డీజే టిల్లుతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు. టిల్లుగా ఆయన పండించిన కామెడీ, ఎక్స్ప్రెషన్స్, డైలాగ్స్కి అందరూ ఫిదా అయిపోయారు. ఈ సక్సెస్ తర్వాత భారీ ఆఫర్లు వచ్చినా వద్దనుకున్న సిద్ధు ఈ మూవీకి సీక్వెల్తో ఈ వేసవిలో అందరి ముందుకు వచ్చాడు. టిల్లు స్క్వేర్తో ఈ సమ్మర్లో ఆయన చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. సుమారు వంద కోట్లకు పైగా వసూళ్లతో బాక్సాఫీస్ను షేక్ చేసిందా సినిమా. ఇప్పుడు దీనికి కొనసాగింపుగా థర్డ్ పార్ట్కు ఏర్పాట్లు జరుగుతున్నాయి. టిల్లు స్క్వేర్కు కంటిన్యూగా మూడో పార్ట్ ఉంటుందని మూవీ ఎండింగ్లోనే చెప్పేశారు మేకర్స్. దీంతో టిల్లు క్యూబ్పై అందరిలోనూ అమితాసక్తి నెలకొంది. ముఖ్యంగా టిల్లు సిరీస్లో హీరోయిన్లకు మంచి ఇంపార్టెన్స్ ఉంటుంది. అందుకే థర్డ్ పార్ట్లో ఎవరిని హీరోయిన్ రోల్కు తీసుకుంటారోనని ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దీనికి సంబంధించి ఓ క్రేజీ రూమర్ ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతుంది. దాని ప్రకారం టిల్లు క్యూబ్లో ఓ టాప్ హీరోయిన్ యాక్ట్ చేస్తున్నారట. ఆమె మరెవరో కాదు, బుట్టబొమ్మ పూజా హెగ్డే అని టాలీవుడ్ సర్కిల్లో న్యూస్ జోరుగా వినిపిస్తుంది. సిద్ధు జొన్నలగడ్డ పక్కన యాక్ట్ చేసేందుకు ఈ అందాల రాశి ఓకే చెప్పిందని ఫిలింనగర్లో సమాచారం. మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్ అంటూ నిన్న మొన్నటిదాకా టాలీవుడ్లోని బిగ్ స్టార్స్ పక్కన నటిస్తూ కెరీర్లో ఫుల్ బిజీగా ఉంది పూజా హెగ్డే. అయితే ఆమె నటించిన సినిమాలు వరుస ఫ్లాపులు అవ్వడంతో అవకాశాలు తగ్గాయి. మంచి అవకాశం కోసం ఎదురుచూస్తున్న బుట్టబొమ్మకు ఈ తరుణంలో టిల్లు క్యూబ్ ఆఫర్ ఆమె దగ్గరకు వెళ్ళిందని తెలుస్తుంది. హిట్ సిరీస్ కావడంతో తన రోల్కు మంచి ఇంపార్టెన్స్ ఉండడంతో పూజా కూడా వెంటనే ఓకే చెప్పేసిందని టాక్ నడుస్తుంది. టిల్లు క్యూబ్లో పూజా హెగ్డే ఫిక్స్ అయిందని జోరుగా వార్తలు వస్తున్నాయి. కాగా మూవీ మేకర్స్ నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ రావాల్సి.